స్టార్ట్ చేయడం అట్లా చేసారు. కౌంటింగ్ స్టార్ట్ చేయడం 4 స్టార్ట్ చేసారు, 3:40 చేసారు. రెండోది అంటే మన కట్టలు కట్టినాక ఆ ఏజెంట్ ఎవరైతే ఉంటారో ఆ ఏజెంట్ ఎవరైతే బయటికి పంపిస్తున్నారు. ఒక 10 నిమిషాలు బయటకు పంపారు, పంపించారు, బయటకు పంపారు.
పంపిరా?
ఇది ఒకటే కాదు, ఇది ఒకటే కాదు, ఈయనే కాదు, అన్ని దిక్కుల కేజీఎఫ్ నుంచి మొదలు పెట్టిన తర్వాత ఎవరైతే టార్గెట్ ఉన్నాయో టార్గెట్ ఉన్నారో అన్నిటి మీద పనిచేసింది.
మొత్తం ఎక్కడికక్కడ అసలు రోడ్ల మీద మనుషులే లేని.
ఇప్పుడు రాత్రి ఒకటి చిన్నారాయణపురం ఉంది, ఈక్వల్ వచ్చాయని చెప్పారు, క్రాస్ చేస్తామని చెప్పండి. నేను రీకౌంటింగ్ అంటే వద్దు, క్రాస్ చేద్దామని చెప్పి ఎస్ఐ చెప్పి.